అసలు ఈ పాచికలు ఆడాలంటే ఇందాక మీరు అడిగారు కదా, ఎందుకు ఆడవలసి వచ్చింది ధర్మరాజుకి.
హ్మ్. ధర్మరాజు అంటే వాడు. హ్మ్.
ఇప్పుడు ముందుగా మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టుకోవాలంటే ధర్మరాజు రాజసూయ యాగం చేస్తారు ఒకసారి. ఆ రాజసూయ యాగం చేయటం అదంత చిన్న విషయం కాదు, చాలా కష్టమైన యాగం. బోలెడన్ని దాన ధర్మాలు చెయ్యాలి. అది చాలా తక్కువ మంది, అంటే అరుదు, తక్కువ అంటే అంత మనకి లెక్క కూడా ఉండదు. ఆ వంశంలో ముందు ఎప్పుడో హరిశ్చంద్రుడు చేశారు, ఆ తర్వాత మళ్ళీ ధర్మరాజు చేశారు.
అంత పెద్ద యాగం.
అంత పెద్ద యాగం, దానికి చాలా కష్టమైన పద్ధతి. అలాగే ఐశ్వర్యం అలా ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలంటే ఉండాలి కదా. అయితే ఇప్పుడు ధర్మరాజు రాజసూయ యాగం చేశారు, అందరూ మెచ్చుకుంటున్నారు, అందరూ వచ్చారు, బాగుంది బాగుందని పొగుడుతున్నారు. ఇప్పుడు బాధ ఎవరికి? దుర్యోధనుడికే. ఎందుకంటే వెళ్ళాడు అక్కడికి, చూశాడు, అందరూ పొగుడుతున్నారు, ఐశ్వర్యాన్ని చూశాడు. ఏమిటా ఇవ్వడం, అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఇచ్చుకుంటూ పంచుకుంటూ వెళ్ళిపోతున్నాడే అని.
అదంతా అయిపోయిన తర్వాత మనం మయసభ అని వింటాం కదా, ఆ మయసభ కూడా చూశాడు. దుర్యోధనుడు శకుని వీడిద్దరే ఉండిపోయారట, అందరూ వెళ్ళిపోతే ఆ అది కూడా చూస్తాము అని చూస్తున్న కొద్దీ ఈర్ష, అంటే ఏంటి ఇంత గొప్ప ఏంటి, ఇంత ధనం ఏంటి. ఇప్పుడు మనసులో ఏమొస్తుంది భావన, ఈ ధనాన్ని లాక్కోవాలి, అక్కడ వచ్చిందనమాట. కాబట్టి రాజసూయ యాగం చూసిన తర్వాత అసూయతో వీళ్ళిద్దరూ, ఈ మేనలుడు అలాగే ఈ మేనమామ ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు నా బాధ ఇది అంటే అవునరాలుడు నా బాధ ఇది అని.
మరే
ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేయగలుగుతారు, ఉన్న సంపద తీసేసుకుందాం,
తీసేసుకోవాలి ఎలాగైనా చేసి.
ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతారు మరి మేనమామ. ఆయనకి ఆయన మామూలుగా అయితే యుద్ధం చేసినా అలా ఏం చేయలేడు కదా, అంటే ఆయనకి ఇప్పుడు గుర్తొచ్చింది ఆయనకున్న వరం ఏమిటో.
ఓ ఓకే.
అందుకనే ఆయన అంటారు, మనం జూదవాడడానికి రమ్మని చెప్దాం, అప్పుడు ఎలాగోలాగా ఆడించి ఏదో ఒక రకంగా నెమ్మదిగా అన్ని లాక్కో.